మూడు ముళ్ళు ఏడడుగులతో అందమైన జీవితాన్ని అల్లుకుందాము అనుకుందామే. కట్టుకున్న వాడితో కలకాలం కలిసుండాలని ఆశపడింది. కానీ రెండేళ్లు కూడా తిరగలేదు, ఆశలన్నీ చెదిరిపోయాయి. తన మొగుడు తన దగ్గరికి రావాలని చేసిన పూజలు ఆ దేవుడు ఆలకించే లోపే మోసగాళ్ల వలలో చిక్కుకుంది. కల నెరవేరకుండానే కనుమరుగైపోయింది. ఇంతకీ ఏం జరిగింది? తమిళనాడుకు చెందిన ఓ వివాహిత కథ ఇప్పుడు చూద్దాం.
అందమైన జీవితాన్ని ఊహించుకుంది. ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసింది. దేవుడు కరుణిస్తాడని నమ్మింది. అంతలోనే అనంత దూరాలకు వెళ్ళిపోయింది. ఈమె పేరు కైల్విలి. ప్రాపర్ తమిళనాడు నెల్లై జిల్లా పనుగుడి సమీపంలోని పళవూర్ మదనపిళ్ళై గ్రామం. కైల్విలి పీజీ పూర్తి చేసింది. 2022లో బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న యువకుణ్ణి పెళ్లి చేసుకుంది కైల్విలి. అయితే కొన్ని విభేదాల కారణంగా 2024 ఫిబ్రవరిలో భర్తకు దూరమై అమ్మా నాన్న దగ్గర ఉంటోంది. మళ్లీ భర్త తనకు దగ్గర కావాలని ఆలయాల చుట్టూ తిరుగుతోంది కైల్విలి. ఓ రోజు గుడికి వెళ్తానని చెప్పి ఇంట్లోంచి వెళ్ళింది. కట్ చేస్తే కైల్విలి ఇంటికి తిరిగి రాలేదు. కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించడంతో మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కైల్విలి ఆచూకీ కోసం వేరువేరు ప్రాంతాల్లో రికార్డైన సీసీ ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు ఓ చోట కారులో కైల్విలి వెళ్తున్నట్టు గుర్తించారు. అయితే కారు నెంబర్ ఆధారంగా కన్యాకుమారి జిల్లా కొట్టారం ప్రాంతానికి చెందిన శివస్వామి అనే పూజారిని అదుపులోకి తీసుకుని విచారించారు. మొదట్లో బుకాయించే ప్రయత్నం చేశాడు అతను. ఆ తర్వాత అసలు నిజం బయటపెట్టాడు. కైల్విలిని హత్య చేసింది తామే అని అది ఎలా చంపామో సీన్ టు సీన్ వివరించాడు. భర్త కావాలి, భర్తతో ఎలా అయినా ఉండిపోవాలి అని కలలుగన్న కైల్విలి ఓ రోజు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టింది. మంత్రాలతో తన భర్తను దగ్గర చేసేవాళ్లు ఎవరైనా ఉన్నారా అన్నది ఆ పోస్ట్ యొక్క సారాంశం. అది చూసిన మాయాండి రాజా కైల్విలిని కాంటాక్ట్ అయ్యాడు. మంత్ర విద్యలో వచ్చే శివస్వామి దగ్గరకు తీసుకెళ్లాడు మాయాండి. వాళ్ళిద్దరూ కలిసి మంత్రాల పేరుతో విడతల వారీగా కైల్విలి నుంచి 5 లక్షల రూపాయలు వసూలు చేశారు. మొదట్లో గుడ్డిగా నమ్మిన ఆమె ఆ తర్వాత వాళ్లు మోసం చేస్తున్నారని తెలుసుకుంది. తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వాలని కోరింది కైల్విలి. డబ్బు ఇచ్చుకోలేని మాయాండి శివస్వామి ఆమెను ఎలా అయినా అడ్డు తొలగించుకోవాలని కుట్ర పన్నారు. కైల్విలికి ఫోన్ చేసి మాయాండి శివస్వామి పలానా చోటుకి రావాలని, అక్కడికి వస్తే డబ్బు మొత్తం తిరిగిస్తామని చెప్పారు. అయితే అది నిజమని నమ్మిన కైల్విలి అక్కడకు వెళ్ళింది. ఇదే అదను కోసం చూస్తున్న మాయాండి అండ్ కో ఆమె గొంతు నులిమి హత్య చేసింది. ఆమె ఒంటిపై ఉన్న 7 తులాల బంగారాన్ని తీసుకెళ్లారు మాయాండి శివస్వామి. అయితే డెడ్ బాడీని 80 అడుగుల కోయ మహాదేవి కాలువలోకి విసిరేసినట్టు నిందితులు విచారణలో అంగీకరించారు. ఇంతటి దారుణానికి తెగబడ్డ హంతక ముఠాను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కనిపించకుండా పోయిన కైల్విలి రేపోమాపో తిరిగొస్తుందని కన్నవాళ్లు ఎదురుచూస్తున్నారు. కానీ వాళ్ల ఆశలు ఆవిరయ్యాయి. అన్యాయంగా బిడ్డ బలైన తీరు తలుచుకుంటూ గుండెలు బాదుకుంటున్నారు తల్లిదండ్రులు.